ఈ మొఖం వీడు మంచిగా కుట్టినాడా పసరం కుట్టినాడా? మొత్తం గినమ తిట్ట నరికేసినాడు. నా నరుకుతా ఇప్పుడు చూస్తే ఎవడోసారి రాని.
అక్క ఇటు గెనమంతా నరికేసినాడు ఈ లంజ మొత్తము. ఇట్లా నాన్న నరుకుతా ఇప్పుడు ఈ గెనం మొత్తం. లంజ ఒకటేనా నరికేది? ఎవడొస్తాడో చూస్తా.
అదంతా ఏమి చెప్తే అర్థం కదా నీకు?
కాదు, ఎన్నిసార్లు చెప్పాల్సింది నీకు?
నేనైతే నరికినా నువ్వెంత నరికినావు?
కాచే నువ్వు నరకలేదు ఫస్ట్, నువ్వు నువ్వు నరకలేవు ఫస్ట్.
నేను ఎవరు నరకమని ఇప్పుడు?
అవు చేను, నిన్ను ఏ నిన్ను ఎవరు నరకమని చెప్పాల్సింది నిన్ను? అసలు కాదు, నిన్ను ఎవరు నరకమన్నా అడగనా?
ఏమా ఏ కాదు, నువ్వు మళ్ళీ మంచిగా ఉంటే మంచిగా లేదంటే ఏమి?
కాదు, మరి నిన్ను ఎవరు నరకమన్నా? నువ్వు ఫస్ట్ నువ్వు నరకినావు కదా నువ్వు ఫస్ట్.
నువ్వెంత నరికినా చూడాలా?
కాచే నీకు ఎన్నిసార్లు చెప్పాలా నువ్వు?
అవును, నువ్వు ఎంత నరికినావుడా?
అవును, నువ్వు నేను ఫస్ట్ నువ్వు నరకినావు కదా, నువ్వు నరికిన తర్వాత నేను నరికినా.
చూతురా చూతురా, ఫస్ట్ నువ్వు నరికినా అందుకే నేను నరికినా. ఓయ్
ఎవరు నీకు చెప్పినది? కాదు, ఎన్నిసార్లు చెప్పాలి? కాదు, ఎన్నిసార్లు చెప్పాలి? కాదు, ఎన్నిసార్లు చెప్పాలి?
పట్లు పడ్డదంటే ఈరోజు పని
పట్లు సీనియర్లు ఓసన్న పటన్సి కొంచెంలో పట్టను లేవని పాలు మారని ఎవడోడు సావని కొడుకులు ఏమన్నా కొట్టుకుంటారు.
మారానా అంతే అంటావా?
ఎప్పుడు చూడు కొట్లాడుకుంటూనే ఉంటారు అన్నయ్యలు.
కొట్లాడ ఎప్పుడు ఈ నెల గెనాల కాడనే పడుతుంది రొల్లి, ఆడ పడుతుంది గెనాల కాడనే ఉంటుంది ఈ నెలకి ఎప్పుడు రొల్లి.
కొడుకులకి మధ్యాహ్న పని కూడా లేదు ఈ కొడుకులకి.
ఓడి పుంజుల కొద్ది అధ్వానంగా మాట్లాడతారు మనం.
లంగనే లంగ కొడుకులు, తాగుబోతు కొడుకులు, తాగి తాగి వస్తారు, పట్లు పడతారు సి కొడుకులు.
గెనాల కాడ కొట్లాడుకుని పోయి ఇడిపోయినా ఇడిపిద్దాం పని తాగిన మైకంలో నేతలు ఈతలు వాళ్ళ కొట్టుకున్నారు.
అవశ్యం ఫోన్ అన్న పోందాసి మరి ఇడిపితాము.
పోదాం పనా.
ఫోన్ అన్న ఏమాసి వన్ వేలు పట్లు పడినారు ఇడిపితాం బస్ నాయలు మడ్డి తాగి వచ్చి పట్లు పట్లు పడినారు కొడుకులు. ఆంధ్ర ఆంధ్ర ఒక పది మంది పెట్టుకొని పులేసుకొని నాయన
ఎంతసేపు నువ్వు వాని
మధ్యలో వచ్చినావు.
మళ్ళీ నువ్వు మధ్యలో వచ్చినావు,
మధ్యలో ఎవరు నువ్వు రానికే
మధ్యలో నువ్వేమినా నువ్వు అసలు రావాకు నువ్వు.
ఏం అట్లా ఉరుకులాడతారు మీరు?
ఏ కాదు వాడు కాదు వాడికి పెద్ద మధ్యలో కాదు వాడు ఎన్నిసార్లు చెప్పాలి?
ఏ పెద్ద మంది న్యాయవాడండి, ఏం ఉరుకులాడతారు?
ఏమి ఇప్పుడు
కాదు నువ్వు వాడి మీద
కాదు
ఏం అట ఉరుకులాడతారా నాకు?
ఒకసారి రెండు సార్లు చెప్పాలి అంతే.
ఆట ఉరుకులాడకూడదు కదా.
ఏ పోయింది పెద్ద మధ్యలో వాళ్ళు అంతే.
ఏ ఆగు.
కాదు, వీనికి ఇప్పుడే చెప్తే మళ్ళా
ఏ కానీ మళ్ళా పట్టు పడతారు.
కాదు
కానీ కానీ
పంచాయతీ
ఏం ఎవరు పంచాయతీ?
కొట్లాడుతున్నారు,
ఈడనే అడిపోయి తిరుమలది పంచాయతీ డెబ్బై ఎకరాల భూమిది పంచాయతీ ఉంటే వాళ్ళ మన చెప్తున్నాడు.
పంచాయతీ ఉంటే ఉంటే మా అదే
అది డెబ్బై ఎకరాల పంచాయతీ మొన్న చెప్పిండే మనకి అడిపోయి తిరుమల
కొంచెం ఐదు వేద్దాం మేము చిన్న పంచాయతీ రప్ప అయిపోకూడదు.
అయిపోగొట్టుకున్నద్దామా? సరేలే మళ్ళీ ఇంకా అట్లే కనుక్కోదాము.
సరే రాపండి తొలకరాపండి.
మనది తెలుసు కదా నీకు. ఇంకా మనం అడిగి పోయినాక అడిగి పోయినాక మనం పంచాయతీ పోయినాక మనది మనకు ఉంటుంది.
ఏ మామూలు మాట్లాడదాం.
చెప్పినాము.
పెద్ద కాల పంచాయతీ మరి అట్లే ఉంటది ఇది పంచాయతీ అట్లే ఉంటది అట్లే ఉంటది ఇది.
పని కొట్లాడతారా బాబు? ఎప్పుడైనా ఇట్లా కొట్లాడుతుంటది ఏం పని?
ఇల్లేనా మీరిద్దరేనా?
రోడ్డు పడింది.
ఇంత పట్లు పట్టేదేమి, ఇంత కొట్లాట చెప్పండి.
నేను నరికిన రోజు పైన పట్లాడినా
బాగా అడుగుతా ఉన్నట్టు కమ్మాకేమో బాగానే పెట్టినావు. ఆ పిల్లగాడు పొట్టి ఏమి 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 చేసినావు అన్న?
నన్నే ఎక్కువ కొట్టినాడు.
నిన్ను చూస్తే నమ్మేటట్టునే ఉందిలే.
ఇది నేను ఎప్పుడు కొట్టినాను రా బా, నువ్వే కదా బాబు వచ్చి కొట్టి లావున ఏం చేస్తావు బా?
చూడు ఎంత ఉన్నాయి.
మస్తు కొట్టినాడు పెద్ద మనుషులు. మీరే చెప్పాలా మీరు మాకు మంచి చూస్తాం అయ్యి ఎట్టున్నాడు.
చూస్తే అర్థమవుతుందిలే మాకు. అడిగి దొంగ ఉన్నట్టున్నాడు, రాత్రి దొంగ ఉన్నట్టున్నాడు. కొట్టింటే కొట్టింటాడు.
సరే మీ పంచాయతీలో మీ మీ నీతిలో న్యాయం కనపడుతుంది చెప్పండి. ఎట్లెట్లా మీకు
ఇప్పుడు మేము ఏం చేసినాం, ఫస్ట్ ఆయన వచ్చి గెన నరికినాడు.
ఫస్ట్ నువ్వు నరికినది మళ్ళీ
నువ్వు కదా ఫస్ట్ నరికినది వచ్చి.
నేను చెప్తా కాదు పంచాయతీ నిన్ను చూసిన పెద్ద మనుషులు
ఏ మధ్యన ఒకరు చెప్పండి.
మీరు చెప్పండి అబ్బా, మీరు చెప్పండి వాళ్ళకి.
మధ్యాహ్న మనుషులు ఉంటారు కదా.
నాకు అనుమానమే.
అని చెప్పి ఈయన వచ్చి నరికినాడు. ఇద్దరు ఎవరికొకరు జనం నరుక్కొని పట్టు పట్టు.
నా నువ్వు గీచినది కరెక్ట్.
ఏమన్నా ఫుల్గా అన్నాడు
నువ్వు అట్లా ఉండవు, పొజిషన్ బట్టి మనిషి.
ఓ మీలా అక్కడ పెద్ద మనుషులు ఇంతమందిని చూసాను నేను.
అట్లా నీ గడ్డం పీకిస్తాం, కొంచెం ఊకో. గడ్డం పీకిస్తాం, కొంచెం నిలబడు. రెండు రాష్ట్రాలకి మేము పెద్ద మనుషులం, ఏం మా ముందరనే గడ్డం తూగుతావు?
నేను మూడు రాష్ట్రాలు ఉన్నతనే కొట్లాడినా.
అట్లానా?
ఎంటికలు గడ్డం కట్టి వాడికి.
మా మా పేరు నీకు తెలిసిందే ఇంతకీ?
చూస్తున్నా మీ దగ్గర అంతగానో మాట్లాడుతున్నా నన్ను
అవు, అదే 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 ఉంది. మేము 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 ఇప్పుడు మేము వాదిస్తాంలే ఇప్పుడు. చెప్పండి ఎట్లా
ఏం లేదు, చూసుకునేది మళ్ళా.
మళ్ళా చూసుకునేదేనా?
చూసుకునేదేనా? ఎంత చెప్పండి.
మొత్తం మాట్లాడండి వాళ్ళు రెండు రాష్ట్రాల పెద్ద మనుషులు.
వీడే మొత్తం చేసిన వల్ల వీడే. మేమైతే ఎవరు ఏం చేసలేము.
మీరు పంచాయతీ తెగాలి, మీరు
నేనైతే
కొడక నిన్నే వాళ్ళు కానీ రాకుంటేనా?
ఖచ్చితంగా తెంపాలి.
ఏం చేస్తావు నువ్వు?
ఏం మా గురించి తెలిసింది మాట్లాడుతున్నావా?
పెద్ద మనుషుల కదా, నిదానం మరసంగా మాట్లాడండి చెప్తున్నారు.
కృష్ణ చెప్పలేదా మన గురించి వీళ్ళకి?
చెప్తున్నా కానీ వాళ్ళకి అర్థమైతలేదు.
ఏం
కొద్దిగా కొద్దిగా పెద్ద మనుషులు చెప్తారు, కొంచెం వినండి.
నేనేమన్నా అంటున్నానా? కాదు, నేనేమన్నా అంటున్నానా?
నువ్వు ఏమంటే ఆయన
ఆయననే కదా మొత్తం ఎట్లా మాట్లాడుతున్నాడు.
ఏ పంచాయతీకి వచ్చింది మీరు మాతోనికి వచ్చినారా, మేము మీతోనికి వచ్చినామా?
నేనేమన్నా అంటున్నా? ఇప్పుడు ఆయననే కదా మాట్లాడుతున్నాడు.
మీరు రోజు కొట్లాడకుండా మంచిగా
ఎట్లా మాట్లాడుతున్నాడు? ఎట్లా చూస్తున్నాడు చూస్తున్నారా? అక్కడ చూడు ఎట్లా చూస్తున్నాడు.
మన పంచాయతీ గురించి తెలుసు కదా కృష్ణ, చెప్పలేదా వీళ్ళకి మన పంచాయతీ గురించి?
మీరు కానీ మీరు కానీ లేకపోతే కొట్టి చంపేస్తున్నాడు ఆయన.
చెప్పినా చెప్పినా.
మేము చెప్తాము మీకు ఈ తీర్మానము, మీరు మేము చెప్పినట్టు వింటారా?
ఇంత
కొట్లాడుకో. ఏమిరా మీకు భూమి ఎంత ఉంది?
నాకు ఉంది.
మంచి ఐదు ఉంది.
ఐదు ఎకరాలు ఉందా? మీ ఇద్దరికి మీరు అన్నదమ్ములు ఎంతమంది?
మా ఇద్దరమే ఇద్దరమే మేము.
ఇద్దరేడా? మీ మా గురించి మీకు తెలిసిందా?
తెలియదు
రాష్ట్రం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాం మేము. మా
ఎంతనా సరే సరే కరెక్టే, కానీ మాకెవరు న్యాయం చెప్పండి అబ్బా.
మేము ఖచ్చితంగా న్యాయం చేస్తే మేము నా మాతోనికి వచ్చిన న్యాయం మిగలదు.
ఈయనతోన నేను బాధ పడలేకపోతున్నా. ఆయనతోన
మేము చెప్పినట్టు ఇంటే మీ పంచాయతీ తెలుస్తుంది, తెగుతుంది.
మాకు ఎప్పుడో ఒకసారి మాకు తెగేదే కదా, లేకుంటే ఈయనతోన మనకు బాధ పడలేకపోతున్నా.
తెంపాలనా? ఏ ఏమ్రా తెగలు నా పంచాయతీ?
ఏ వద్దు,
వద్దా? వద్దంటే మరి ఏమిటి కోసం పిలిపించినట్ట?
రెండు అన్నారు మీరు వచ్చినారు.
మేము వచ్చినామా? ఏ మధ్యన పిలిపించినోడు ఎవర్రా? మరి ఏమి వానికి చెప్పలేదా?
ఆయన అతను అంటాడు అబ్బా, ఏదో కొమ్మలు తిరిగినా పులి లెక్క ఉంటాడు. ఎనీ టైం ఆయన మీద కొట్లాడుకుంటున్నాడు. పంచాయతీ తెగాల ఖచ్చితంగా.
అట్లనా? మీరు తెంపాలనా లేదా?
మేం చేస్తాం లేపాలి,
తెంపాలనా లేదా?
తెంపాలప్ప పంచాయతీ.
మేం చేస్తాం,
మళ్ళీ అట్లా మాట్లాడతావు, మా గురించి తెలియదా ఏమి? నా ఏం విలువ లేకుండా అయిపోయింది నీకు?
నిమిషాలు ఉండే కానీ తిప్పకూడదు అనుకున్నా.
అట్లానా? అమ్మా కొవ్వు కట్ చేస్తాం రో నీ విషయాలు.
కట్ చేస్తాం చేస్తాం అవి కట్ చేస్తాం. పెద్ద మనుషులని ఏడుకుంటాం అనుకున్నావు?
ఇంతగానో మాట్లాడుతున్నాడు
మాకు అర్థమవుతుంది నువ్వు ధర్మాన్ని మా చిన్నవాడు,
మరి.
పిల్లగాడు మంచోడు.
నీకు పెద్దవాడు కొంచెం కొవ్వు ఉంది, నేను కొవ్వు దింపుతాం.
పెద్ద మనుషుల ముందు ధర్మాతులు అటనే ఉంటారు.
ధర్మ
అట్లానా? ఏ నీ నోరు ఎక్కువ ఉంది బాబోయ్, మనుషులంటే కూడా భయం లేకుండా.
కాదు కాదు చేటు,
ఏం
మా ముందరనే
మీకు మీకు చెప్పలేదు.
వీళ్ళందరూ చెప్తున్నారు కదా ఎవరు ఏంది ఎట్లా అనేది.
ఏ బాబు నువ్వు చిన్నవాడవు, నీ నీ కథ మాకు తెలిసి, నీ కథ నేను గడ్డ గీయడం పీకంత వరకు ఇడిసంలే. మేము ఏమనుకున్నావో మా కథ తెలిసిలేదు.
కాదు పెద్ద మనిషి, ఏమన్నా దుడ్లు ఇచ్చినారంటే వాళ్ళకు ముగ్గ చెప్తున్నారు మీరు.
ఏ మాము ధర్మం కోసము, రాష్ట్రం కోసము,
చూసి ఏమన్నా
దుడ్ల పంచాయతీ కాదు మాది, ధర్మం పంచాయతీ.
ఊరి కోసం పనిచేసే మేము.
మళ్ళీ ఇద్దరు కరెక్ట్ చెప్పండి.
మరి ఇద్దరికీ కరెక్ట్ చెప్తాము. మీ భూమి భూమి ఐదు ఎకరాలు ఉందన్నావు కదా,
అవతల ఆ పిల్లగాడు నెత్తి నేలకేసుకొని ఎట్లా ఉండు, నువ్వు ఎట్లా మాట్లాడుతుండు, నీ సూపు ఎట్లా ఉందనుకున్నావు?
మామూలు వేసుకుంటారు
వేసుకుంటావు. భూమి భూమి ఐదు ఎకరాలు ఉందన్నారు కదా, ఐదు ఎకరాలు ఉంటే ఈడు రెండు ఎకరాలు తీసుకుంటాడు, నువ్వు రెండు ఎకరాలు తీసుకో, ఒక ఎకరా ఉంటుంది కదా, నీ అర్ధ ఎకరా నీ అర్ధ ఎకరా మా పేరు మీద చేయండి మా ఖర్చులకి.
మీకే.
మేము చెప్తాం పంచాయతీ, మా పంచాయతీ ప్రకారం మీరు పోతారా పోరా? పోతారా ఏమరా?
పోతాం పోతాం, మీరు చెప్పినట్టే మీరు చెప్పినట్టునే మేము వింటాం.
పోతారు కదా. మీ భూమి ఎంత ఉంది?
ఐదు ఎకరాలు ఉంది.
ఎంత ఉంది? ఐదు ఎకరాలు ఉంది కదా.
ఆ ఉంది.
ఐదు ఎకరాలుల్లా మీరు ఒక ఎకరా గురించి కొట్లాడతారు, మంచిగా అర్ధ ఎకరా గురించి కొట్లాడతారు, నాకు ఎక్కువ నాకు ఎక్కువ అని.
నలభై ఎకరాలు
మీరు కొట్లాడబాకండి. నువ్వు రెండు ఎకరాలు తీసుకో, నువ్వు రెండు ఎకరాలు తీసుకుంటావు, ఎంతైనా ఒక ఎకరా మిగులుతాయి కదా, నీ అర్ధ ఎకరా నీ అర్ధ ఎకరా మా పేరు చేసి మంచి పెద్ద మనుషులు.
పెద్ద మనుషుల ఖర్చులు అంటే మేము ఎట్లా పెట్టగా పెట్టగలుగుతాం మేము?
ఏ పంచాయతీ మీకు ఇట్లా ఉండకూడదు, మీకు తగిన శిక్ష పెడుతున్నాము.
మీకు పంచాయతీ దిగాలంటే ఈ పని పాందొక ఫీటు పోతుంది. ఒక జనాల కాడ మీరు కొట్లాడుకొని ఇంత దెబ్బ పంచాయతీ చేసుకుంటారా?
పంచాయతీ అంటే ఎన్నిసార్లు చెప్పాలి, ప్రతిసారి వస్తాడు గొడవ పెట్టుకుంటాడు, ప్రతి ప్రతిసారి వస్తాడు గొడవ పెట్టుకుంటాడు.
నీ ముఖం రొల్లి పెట్టుకున్నందుకు వాళ్ళు ఎక్కడ అడుగుతున్నారు ఇప్పుడు. ఈ మళ్ళీ మొగోడు
నువ్వే కదా వచ్చి పెట్టుకుంది ఫస్ట్ రొల్లి, నువ్వు కదా పెట్టుకునింది రొల్లి, నేనా పెట్టుకునింది?
ఇప్పుడు కరెక్ట్ మాట్లాడుతీవ్రా నువ్వు, కరెక్ట్ మాట్లాడుతీవి.
మరి మీరే చెప్పండి.
అప్పుడు మీకు అప్పుడు ఫస్టే ఈ ఆలోచన ఉండింటే ఇదంతా ఉండదు కదా.
ఫస్ట్ నేను న్యాయంగా నన్ను అదుకు చెక్కుడునే వచ్చిన, నేను వచ్చిన వచ్చిన ఫస్ట్ చెక్కినాడు, చెక్కిన తర్వాత నేను వీణ చెక్కేసినాడు అని నేను చెక్కేసిన. ఇప్పుడు నాదేముంది, వచ్చి వచ్చినా కొడుతున్నాడు ఆయన.
మళ్ళీ ఎట్ట ఇస్తామా పంచుకో అర్ధ ఎకరా?
సరే ఏమాయ్ పెద్ద మనుషులమంటే ఇలువ లేకుండా అయిపోయింది.
ఎవరు నాదైతే ఇయ్యను, లేదు లేదు సౌకర్యం, నాదైతే నాది అయితే ఇయ్యను. ఈ కావాలంటే ఈయన తీసుకోండి మీరు, అర్ధ ఈయన తీసుకోండి,
ఏయ్ అట్ట కాదు, నీది ఎక్కువైందిరా ఇప్పుడు,
ఇయ్యాలా స్వామి, ఇయ్యాలా
ఎక్కువ కాదు.
ఇంతవరకు ఎక్కువైంది నీది, వాడిని బంద్ చేయించినాము, నీది ఎక్కువైంది.
ఇయ్యాలా ఇయ్యి.
లేదు నాది ఎక్కువ ఏం లేదు.
అది కాదు మా పంచాయతీ, మా గురించి తెలుసుకోలేనట్టు ఉన్నారు మీరు సమంగా.
ఎప్పుడు లేదు మాకు ఇట్లా ఇంతగానం జరుగుతుందని మేము అనుకోలేదు కూడా.
జరిగింది కదా ఇప్పుడు, అర్థమైంది, ఇంక
జరిగింది కదా.
వచ్చింది
అయిపోయా మా తీరు.
ఇది మేము చెప్తాంలే, నిర్ణయం తీసుకొని మీకు ఇయ్యాలా లేదనేది మేము చెప్తాం.
సరే ఆలోచన ఆలోచన చేసుకొచ్చుకోబెట్టి.
ఫోన్ రాసి కొడకాడకరా నీకు ఉంటది. ఆస్కి నీ ముఖం ఊరికే తోలుకోబోతుంది, పెద్ద మనుషులు ఎక్కడ అడుగుతున్నారు.
ఓకే ఎనికిచ్చి పెడితే కదా నువ్వు ఊకమ్మ మమ్మల్ని.
ఇట్లా కొట్లాడేది చూస్తే చూడలేక ఏమంటే
ఇప్పుడు మేము కరెక్టే మేము కొట్లాడుతున్నాము, ఇప్పుడు ఊక ఉన్న కాడ మమ్మల్ని ఇరికిచ్చి పెడితే చూడు నువ్వు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పొలం ఆడుతున్నారు ఇప్పుడు ఎట్లా
కాదు,
సరే మీరు అట్లా కొట్లాడుకుంటారు.
నువ్వు విడిపించేతోడు ఊకి విడిపించి పక్కకు తోలింటే అయిపోయాక
ఈడిపియాల కదా.
విడిపిస్తే కూడా సరే కానీ నన్ను దోపుతాడని కానీ ఎట్లా పడితే మీరు ఇక్కడ కొట్లాడుతున్నారు.
అవు అవు అబ్బా మీరు
ఏమంటే పట్టుకుంటున్నారు.
నీ ఎక్రి మళ్ళీ ఇప్పుడు మొగోడు. సరేలే.
ఇచ్చేసినాము, ఇంక తప్పదు, ఇంకా మన పెద్ద మనుషులు చెప్పినాము మరి ఇంక.
మాట
ఏదో మాట్లాడుకొని నీకు నాకు గొడవ లేకుండా రాళ్ళు బాతుకుందాము, పోదాం పై పోయి పెద్ద మనుషులతో పోయి అంత
ఎప్పుడు కొట్లాడే మళ్ళా.
గట్టికి మందాదమ్మా.
మంద ఫుల్ ఫుల్ కాదాం.
తెచ్చుకుంటారు.
కన్ను పడిందిగా, కన్ను పడింది మీకైతే.
ఏం కనబడింది?
మీరు కన్ను పట్టండి
గాల్లో ఎగిరేస్తా అంతా కొడక ఏమనుకున్నావు? నా ముందరనే ఎక్కువ మాట్లాడతావా? పెద్ద మనుషులు అనేది కూడా కింత ఇది లేదు. మేము రాష్ట్ర పెద్ద మనుషులం అనేది ఎవరినైనా ఇంకా ఊర్లే, మా గురించి ఇంకా మీకు తెలిసిలేదు.
దాని కూడా దాని తాటు ఇష్టంలే
ఆ ఏమ్రా
ఇస్తామబ్బా ఇస్తామబ్బా,
ఇంతేనా పంచాయతీ? ఇంకా ఏమన్నా ఉందే?
ఏం లేదబ్బా. మా మాకు వచ్చి మాకు ఎవరిదెవరు భాగాలకి రాళ్ళు బాతేయండి. మమ్మల్ని ఇప్పటికి మేము కొట్లాడము.
సరే మరి నువ్వు అరి దగ్గర వీడారి దగ్గర మా పేరు మీద చేసి మాకు
చేసేయాలి ఇప్పుడు. అరే
రిజిస్ట్రేషన్ రేపు పెట్టుకున్నా మేము పెట్టుకుంటాంలే.
లేవు కదా స్వామి. సరే ఏమలా
ఏమిటి ఇప్పుడే ఇస్తారా? దాన్ని నాకు రాజు చేస్తున్నావా? ఏమో గొలుసు ఉంది కదా, గొలుసు అమ్మి.
ఇదమ్మి అన్న అని అప్పటి నుంచి అనుకున్న మీ ఇద్దరు పేద మధ్యలో దీని మీదనే కన్ను ఉంది.
మరి గొలుసులు వేసుకొని కొట్లాడే నీకేనేనా?
దీని మీద కన్ను వేసినారా మీరు? వాడిని అడగండి,
నాతోనే నాతోనే ఏం లేదబ్బా, నాతోనే
ఎవడు వనద్ద ఏం లేదు మళ్తాడ తప్ప,
వెనకాల ఇటుకేసి వచ్చినారండి.
ఏం లేదు.
వనద్ద ఏం లేదు మళ్తాడ తప్ప ఏం లేదురా. నీ వద్ద ఏముంది భయ, గొలుసు పెద్దది పెట్టినావు.
ఏం లేదు. ఉండవు అందుకే ఆ పిల్లగాని మీనికి ట్రిప్ ట్రిప్పుకు పోతుండవు.
సరేలే ఇస్తాలే, ఇదే కదా ఇస్తాలే పెద్ద మంచి.
మరి రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకుంటాము, మా పేరు మీద బంచి గారి దగ్గర చేసేయాలి. అసలు
చేసేస్తాం కానీ మాకేమిటి అది, మాకు రాళ్ళు బాతీయండి అబ్బా, మాకు మాకు రాళ్ళు బాతిచ్చి
సాధిస్తాం సాధిస్తాం.
అర్ధ ఎకర కొలిచినాక సెంటు అటు ఇటు లేనట్టు రాయిపోతాం. అది మా
సరే ఏదో మీ ఎకరా మీరు అన్నారు, మీకు రాసిస్తాం మేము. ఏదో మేము అన్నాము చూపిస్తాం.
నీళ్ళు రొల్లి పడి కాదు మీ ఇద్దరు మందికి
ఎట్లా చూస్తాడు చూస్తున్నావా మరి?
ఏ
నేను
కూర్చో.
వానికి కొంచెం ఎక్కువ
రాసిస్తాను, నేను చెప్తున్నా చూడు ఎట్లా వస్తున్నాడు చూస్తున్నా.
వాడిని ఎక్కువ ఉంది కొంచెము, వానికి ఇప్పుడు కాదు, మా పేరు మీద రిజిస్టర్ అయినాక వానికి అది చెప్తాం.
మీరు ఏమన్నా చేయండి అబ్బా, మాకైతే అది ఇంతోనే పోరు పడలేకపోతున్నాం. మా భాగం మాకు ఇచ్చేసి మాకు పనిచేసి ఇంకా
ఉంది ఉందిలే, కొవ్వు బాగుంది కొంచెం, గడ్డమోతన కొవ్వు బాగుంది, కొవ్వు దింపుతాంలే.
తింపండి తింపండి.
ఎండలు తిరిగిన దూడలక్క బలిసినాడు బాగా.
బాగా నల్ల దున్న పోతలకే పెంచినావురా.
ఎట్లా పెంచినాడు అంటావు.
అప్పుడు పెద్ద మంచి గెలంన్నర కేసు నాకు.
ఏ మళ్ళా మా ముందర, మళ్ళా మా ముందర నువ్వు పని చేసుకున్న తోడు కొట్లాడడానికనే వచ్చినావా?
మన పని అయిపోకూడదా? మరి ఇంకా మీ న్యాయం అయిపోయింది, పోయి రప్పున అయితే అయిపోతుంది, రేపు నాటేస్తుంది.
పో.
వద్దు వద్దు, మాకు పంచాయతీ దిగిపోలేదు. మా ఎవరి భాగాలు వాళ్ళకి పంచించి అప్పుడు జనం నరుక్కున్నాం పోయి.
సరే సరే
అసలు మాకు వద్దే వద్దు.
ఒరే ఒరే ఏ ఆ రెండు కూడా నువ్వే తీసుకొచ్చి పెద్ద మందిలో పోతే చూసుకో.
సరే.
అలాగే
పెద్ద మధ్య లేకంటే పెద్ద మధ్యలో ఒకటి పెద్ద మధ్య లేక నాయన తెచ్చినావు కదా.
రెండు పెట్టుకుంటే అది
ఎవరు నేను అరవై పెట్టుకునింది?
ఫస్ట్ నువ్వు.
సరేలే, నీకు ఇయ్యాలనుగా పోకులే.
చూస్తున్నావు పెద్ద మనుషులు మరి నన్ను ఇవ్వాలంట, ఆయన ఇవ్వాలంట.
ఇస్తాడు. ఏ ఏమ్రా ఇస్తావా లేదా? అది కాదు అర్ధ ఎకరా.
సరేలే.
అట్లనే చేయాలి వాళ్ళకి.
అట్లనే చేయాలి ఏడైనా కానీ
అట్లా చేయకుంటే వినియాలకు ఫుల్ చోను కదూ. ఇంకో పంచాయతీ అయినా కూడా ఇటనే ఉండాల.
ఇది చూడు అట్లనే ఉండాలా అని
ఆ అమ్మాయి ఇది మనకే దెబ్బ పడినట్టు ఉందని సరిదిద్దుకొని భార్య పిల్లలు మంచిగా ఉండేది కావాలా.
ఉంటారు. మనకు కూడా ఎకరా నీకార దగ్గర నాకార దగ్గర గిడారు కూడా కాదు మనకు. దాన్ని మనం షేర్ చేస్తాం.
సరే.